Bible Literature Ministry Anudina Dhyanamulu, June 23. అంశము ధనాపేక్ష. వాక్యము తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 10వ వచనము. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానాబాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఎవరును దేవునికి సిరికిని దాసులుగా ఉండనేరరు అని యేసు ప్రభువు చెప్తూ, వారు దేవుణ్ణి కాని సిరిని కాని ఏకకాలంలో ప్రేమించలేరు. దేవుణ్ణి ప్రేమించేవారు సిరిని, సిరిని ప్రేమించేవారు దేవుణ్ణి ప్రేమించలేరు అని చెప్పాడు. కాని అనేకమంది క్రైస్తవులు తాము దేవుణ్ణి, డబ్బుని సమానంగా ప్రేమించగలము అనుకొని తమ్మును తాము మోసం చేసుకుంటుంటారు. ధనమును వదిలేసి కేవలం దేవుని మీదనే ఆధారపడి బ్రతకాలంటే తమ్మును తాము బలిపీఠము మీద దేవునికి అర్పించుకోవడమే అవుతుంది. అంత సాహసం చేయటం ఎవరి వలన కాదు. మాటలు ఎన్ని అయినా చెప్పొచ్చు, కాని ఆచరణలో అది సాధ్యం కాదు. ఎవరికైనా వారి అవసరాలకి, విలాసాలకి డబ్బు అవసరమవుతుంది. అందుకే డబ్బు సంపాదిస్తారు. అంతవరకు సబబుగానే ఉంటుంది. కష్టపడి పని చేసుకుని డబ్బు సంపాదించుకొని అవసరాలు తీర్చుకోవడాన్ని దేవుడు కూడా తప్పు పట్టడు. అయితే మన అవసరాలకి మించి, అంటే ఆహారము, వస్త్రాలు, ఉండటానికి ఇల్లు కాకుండా విలాసవంతమైన జీవితం జీవించడానికి డబ్బు సంపాదించాలి అనుకునేవాళ్లకి ధనాపేక్ష కలుగుతుంది. ఈ ధనాపేక్ష ఒక వ్యసనంగా మారిపోయి డబ్బు సంపాదనే జీవిత లక్ష్యం అవుతుంది. ఉదయం నిద్రలేచిన దగ్గర్నుండి మరలా పడుకోబోయే వరకు వారి హృదయమంతా డబ్బుతోనే నిండి ఉంటుంది. వారి ఆలోచనలన్నీ డబ్బు సంపాదన మీదనే ఉంటాయి. కేవలం దేవుణ్ణి ఎరుగని అన్యజనులే కాదు, క్రైస్తవులు కూడా ఇలానే జీవిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే దేవుని వాక్యమును బోధించే దైవజనులు సైతం ధనాపేక్ష కలిగి ఉంటున్నారు. వాక్యము చెప్పినందుకు, ప్రార్థన చేసినందుకు డబ్బులు తీసుకునే దైవజనులు ఎంతోమంది మన చుట్టూ ఉన్నారు. విశ్వాసంతో దేవుని సేవ ప్రారంభించే దైవజనులు కాలక్రమంలో సంఘస్థులు ఇచ్చే చందాలతో విలాసవంతమైన జీవితం జీవిస్తూ దానికి దేవుని ఆశీర్వాదము అని పేరు పెడతారు. విలాసవంతమైన జీవితాన్ని కాపాడుకోవడానికి ధనము మీద ఆధారపడుతూ విశ్వాసం నుండి తొలగిపోయి దేవునికి దూరమవుతుంటారు. దేవుని సేవ పేరుతో ధనము సంపాదించి విలాసవంతమైన జీవితం జీవించేవారిని దేవుడు ఉపేక్షించడు.
దైవజనులే ఇలా ఉంటే మరి క్రైస్తవులు ధనమును కాకుండా దేవుణ్ణి ఎలా ఆశ్రయిస్తారు? ఈ లోకంలో జరిగే ఎన్నో అనర్థాలకు చాలా వరకు ధనాపేక్షే కారణమవుతుంది. ధనాపేక్ష కలిగిన వారితో దేవుడు అస్సలు ఉండడు. ధనాపేక్ష లేనివారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. నిన్ను ఏ మాత్రమును విడువను, నిన్ను ఎన్నడును ఎడబాయను అని ఆయనే చెప్పెను గదా. హెబ్రీ 13:5. దేవుడిచ్చిన వాటితో తృప్తి పొందేవారిని దేవుడు ఎప్పుడూ విడిచిపెట్టడు. కావలసినంత ధనము ఉన్నవారు సకల సదుపాయాలు సమకూర్చుకొనగలరేమో గాని దేవుడిచ్చే ఆరోగ్యము, సంతోష సమాధానాలు మాత్రం పొందలేరు. కన్నులారా చూచుటేగాక ఆస్తిపరునికి తన ఆస్తివలని ప్రయోజనమేమి? ప్రసంగి 5:11. కాబట్టి మనం విశ్వాసములో స్థిరంగా నిలబడాలంటే ధనాపేక్ష లేనివారమై దేవుడిచ్చిన వాటితో తృప్తి కలిగి ఉందాము. ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకములో మేము జీవించినంతకాలము ధనాపేక్ష లేనివారమై నీవు మాకు దయచేసిన వాటితో తృప్తిగా ఉండునట్లు కృప దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.